Hello friends, welcome to my channel. ఈరోజు ఇంగువ పోపుతో అదిరిపోయే దోసకాయ పప్పు అండి, చూద్దామా. ముందుగా నేను ఈ దోసకాయని తీసుకున్నాను. ఇందులో అరముక్క వేసుకున్నాను. ఈ అరముక్క కూడా ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుని రెండు రెమ్మల కరివేపాకు, మూడు పచ్చిమిర్చి అండి తీసుకున్నాను. ముందుగానే కందిపప్పును వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు కందిపప్పు పక్కన పెట్టుకుని నేను కుక్కర్లో వేసేసి మూడు పచ్చిమిర్చి కూడా వేసి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. పప్పు చూసారా ఇలా అయింది నాలుగైదు విజిల్స్కి. ఇప్పుడు పప్పు అంతా కలుపుకుని ఈ దోసకాయ ముక్కల్ని నేను ఈ పప్పులో వేసేసుకున్నాను. పప్పులో వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల దాకా మూత పెట్టుంచాను. వారవంపుగా మూత పెట్టుంచి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి తర్వాత ఈ ఉడికే పప్పులో ఒక చెంచా చింతపండు జ్యూస్ పోసానండి, ఒక రెమ్మ కరివేపాకును. ఏమంటే దోసకాయలో మనకి పులుపు ఉంటుంది, అందుకని కొంచెమే వేయాలి, చింతపండు సరిపోతుంది చెంచా అయితే కనుక. అలాగే పో ఉప్పు కూడా వేసేసుకున్నాను. వేసుకుని మూత పెట్టి పక్కన ఉంచాను. ఇప్పుడు పోపు కోసం గిన్నె పెట్టుకుని పావు చెంచా ఇంగువ, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇందులో బాగా కలుపుకొని ఇప్పుడు నేను పావు చెంచా పసుపు కూడా వేసుకున్నాను. వేసుకునండి ఈ ఉడికిన పప్పు ఉంది కదా, ఈ పోపులో వేసేసాను. ఎంత బాగుందంటే అంత బాగుంది పప్పు. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క రుచి ఉంటుంది కదా. మా ఇంట్లో అందరికీ కూడా ముక్క కనిపించాలంటారు, మామిడికాయ పప్పు కానీ దోసకాయ పప్పు కానీ. అందుకే నేను ఈ విధంగా చేశాను. మా ఇంట్లో అందరికీ ఇలా ఇష్టం, ముక్కలు కనిపిస్తూ ఉండాలి. పురుగు పప్పు ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, మా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ లైకే నాకు చాలా you use అవుతుంది కాబట్టి మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు.
Thank you so much for watching వంటల వారాహి. బాయ్ అండి.